ఇజ్రాయెల్తో యుద్ధం తర్వాత Iran supreme leader Ayatollah Khamenei తొలిసారి ప్రజలకు కనిపించారు. రాజధాని నగరమైన టెహ్రాన్లో జరిగిన ఒక మతపరమైన కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో ఖమేనీకి సంబంధించి ఇటీవల వచ్చిన ప్రచారానికి తెరపడింది. కాగా ఖమేనీ బహిరంగంగా కనిపించడంతో ఇరాన్ వాసులు ఫుల్ ఖుషి అయ్యారు.
ఆయతుల్లా అలీ ఖమేనీ పరిచయం అక్కర్లేని పేరు. ఇరాన్ సుప్రీం లీడర్గా యావత్ ప్రపంచానికి ఆయన పాపులర్. అయితే కొంతకాలంగా ఆయన అదృశ్యమయ్యారు. ఎవ్వరికీ కనపడలేదు. కాగా ఆయన తాజాగా ప్రజల మధ్యకు వచ్చారు. రాజధాని నగరమైన టెహ్రాన్లో జరిగిన ఒక మతపరమైన కార్యక్రమంలో ఖమేనీ పాల్గొన్నారు. ఒక్కసారిగా ఖమేనీ కనిపించడంతో అక్కడున్న వారంతా ఆయన పట్ల గౌరవంతో లేచి నిలబడ్డారు. ఖమేనీకి మద్దతుగా పిడికిలి బిగించి నినాదాలు చేశారు. కాగా ఇందుకు సంబంధించిన వీడియోను స్థానిక మీడియా విడుదల చేసింది. ఇదిలా ఉంటే ఒక దశలో ఇజ్రాయెల్ దాడులతో ఖమేనీ విగతజీవిగా మారారన్న ప్రచారం కూడా ఇంటర్నేషనల్ మీడియాలో నడిచింది. అయితే ఖమేనీ ఇలా ప్రజల మధ్యకు రావటంతో సదరు ప్రచారానికి తెరపడింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఇటీవల పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగిన సంగతి తెలిసిందే. యుద్ధం ప్రారంభమైన తరువాత ప్రతిరోజు దాడులు ప్రతిదాడులతో పశ్చిమాసియా దద్దరిల్లింది. పశ్చిమాసియా ఒక యుద్ధభూమిగా మారింది. కాగా అయతుల్లా అలీ ఖమేనీ టెహ్రాన్ నగరంలోని కీలకమైన మోనిరియే ప్రాంతంలో కుటుంబంతో నివాసముంటారు. మోనిరియే ప్రాంతంలో ఖమేనీ కుటుంబంతో పాటు ప్రభుత్వానికే సంబంధించిన అనేక ముఖ్యమైన కార్యాలయాలు కూడా ఉంటాయి. అయితే ఒక సందర్భంలో ఖమేనీ నివాసముంటోన్న ప్రాంతం పరిసరాల్లో భీకర దాడులకు ఇజ్రాయెల్ తెగబడింది. కానీ ఈ దాడుల ఫలితంగా ఖమేనీ నివాసానికి ఎటువంటి నష్టము జరగలేదు. దీంతో ఆయతుల్లా అలీ ఖమేనీని టార్గెట్ చేసుకుని ఇజ్రాయెల్ దాడులకు పాల్పడిందని ఇరాన్ మిలిటరీ అలాగే పాలకులు ఫిక్స్ అయిపోయారు. దీంతో హుటాహుటిన ఖమేనీని కుటుంబ సమేతంగా ఒక సురక్షిత ప్రాంతానికి తరలించారు. టెహ్రాన్ నగరానికి ఈశాన్య దిక్కున ఒక బంకర్కు ఖమేనీ కుటుంబాన్ని తరలించినట్లు వార్తలు వచ్చాయి. కాగా బంకర్లోనే ఉండి యుద్ధతంత్రాన్ని రచించారు అయతుల్లా అలీ ఖమేనీ. ఎప్పటికప్పుడు తాజా పరిణామాలను గమనించటం మొదలుపెట్టారు. అందుకు అనుగుణంగా ఇరాన్కు చెందిన ఐఆర్జీసీ విభాగానికి ఆదేశాలు ఇవ్వటం ప్రారంభించారు. ఐఆర్జీసీ అంటే ఇరాన్లోని ఒక బలమైన మిలిటరీ విభాగం. సాధారణ సైన్యానికి ఈ ఐఆర్జీసీకి ఏమాత్రం సంబంధం ఉండదు. ఐఆర్జీసీ పూర్తిగా అయతుల్లా అలీ ఖమేనీ కనుసన్నల్లో నడిచే ఒక సైనిక విభాగం.
ఇదిలా ఉంటే ఒక దశలో అంటే జూన్ ఇరవై ఒకటిన ఇరాన్లోని మూడు అణుశుద్ధి కేంద్రాలపై అమెరికా బలగాలు దాడులు చేశాయి. ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణుశుద్ధి కేంద్రాలపై దాడులు జరిగాయి. కాగా ఇరాన్కు ఈ దాడులు షాక్ ఇచ్చాయి. తమ అణు కేంద్రాలపై అమెరికా దాడులు చేస్తోందని ఇరాన్ ఊహించలేదంటారు నిపుణులు. కాగా అమెరికా దాడుల కారణంగా ఇరాన్ అణు కార్యక్రమానికి ఎంత నష్టం జరిగిందన్న విషయం కూడా చర్చనీయాంశమైంది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని పూర్తిగా తుడిచిపెట్టేశామని ట్రంప్ వెల్లడించారు. అయితే అమెరికా సేనల దాడులకు అంత సీన్ లేదని పెంటగాన్ పేర్కొంది. ఇరాన్కు పాక్షికంగానే దెబ్బ తగిలిందని పెంటగాన్ వాదన. అయితే అది వేరే ముచ్చట. కాగా ఇరాన్పై దాడులు చేశామన్న ఆనందం అమెరికాకు ఎక్కువసేపు నిలవలేదు. దెబ్బకు దెబ్బ తీయాలని ఇరాన్ నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా ఖతార్లోని అమెరికా వైమానిక స్థావరాలపై ఇరాన్ దాడులు చేసింది. అంటే టిట్ ఫర్ టాట్ అన్నమాట. ఇదంతా అయతుల్లా అలీ ఖమేనీ ఆదేశాల మేరకు జరగటం విశేషం. ఇదిలా ఉంటే ఇరాన్ రాజకీయాలు విచిత్రంగా ఉంటాయి. అన్ని దేశాలలాగే ఇరాన్కు కూడా ప్రధాని, అధ్యక్షుడు ఉంటారు. అయితే సదరు ప్రధాని, అధ్యక్షుడు నామమాత్రమే. ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్సవ విగ్రహాల కిందే లెక్క. అసలు అధికారాలన్నీ supreme leader Ayatollah Ali Khamenei దగ్గరే ఉంటాయి. ఇస్లామిక్ విప్లవం విజయవంతమైన తర్వాత ఇరాన్లో ఈ ట్రెండ్ ప్రారంభమైంది. ఏమైనా బహిరంగంగా జనానికి కనిపించి తనపై వచ్చిన అనేకానేక వదంతులకు ఫుల్స్టాప్ పెట్టారు అయతుల్లా అలీ ఖమేనీ.